హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం టమోటా రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక మూడు టమోటాలండి మీడియం సైజుటి, అలానే ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, చిన్న ఉల్లిపాయ కదండి అది వేసుకునేసి ఇప్పుడు దీన్ని బాగా కాల్చుకునేద్దాం. మనం ఇలాంటిది ఒకటి పెట్టుకునేసి టమోటాలనంతా బాగా కాల్చుకోవాలి. మీ దగ్గర ఇలాంటి కమ్మీ లేకపోతే చాకుకైనా ఏదైనా పుల్లకైనా చెక్కి కూడా కాల్చుకోవచ్చు అండి టమోటాలు. ఇట్లా మొత్తం టమోటాలని ఉల్లిపాయని పెట్టుకునేసి చిన్న ఉల్లిపాయని బాగా కాల్చుకోవాలి. చిన్న ఉల్లిపాయ తొందరగా కాలుతుంది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టుకునేసి టమోటాలని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకునేద్దాం. మొత్తం ఇవి బాగా కాలిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసుకునేస్తే సరిపోతుంది. ఇదే దీని మీద మనం పచ్చిమిరపకాయలు కూడా ఇలానే కాల్చుకోవాలండి. మనకి ఇవి కాల్చి చేసేదానివల్ల టేస్టీగా ఉంటుంది. మనకి పొయ్యి మీద కాల్చే ఆప్షన్ లేదు కాబట్టి ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం ఇవి కూడా వేసుకున్నాక స్టవ్ ముట్టించి పచ్చిమిరపకాయలు అనేది మనకి తొందరగా ఎగిపోతాయి కదా, ఇలా అయిపోతాన్ని స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవంతా ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న తాటంతా తీసుకునేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇవి కొంచెం బాగా చల్లారినాయి. టమోటాని ఇట్లా బాగా నీట్గా వలుసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా ఇలానే తీసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఇలానే వంకాయ పచ్చడి చేసి చూపించినాను కదా, అంతే అండి. ఇది కూడా కాదంటే ఇది రోట్లో దంచుకునేస్తాము. ఇది కూడా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మూడు టమోటాలని ఇలానే వలుసుకునేసి ఉల్లిపాయను కూడా చిన్న ఉల్లిపాయలను కూడా పైన తాటంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా పైనుండి నల్లగా ఉంది కదా అదంతా తీసుకునేస్తే సరిపోతుంది. ఇవి మొత్తం ఇలానే నీట్గా ఒలుచుకునేసి ఇట్లే చేసుకోవాలండి మనం చట్నీని. దీన్ని కడగకూడదు, కడిగినామంటే ఈ చట్నీకి ఉండే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఇలా శుభ్రంగా ఒలుచుకునేసి చట్నీ చేసుకునేస్తే బాగుంటుంది. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే ఇంకొక టమోటా పెంచుకునేసి పచ్చిమిరపకాయలు కూడా ఒక ఎనిమిది పది తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇలా ఒలుచుకునేసినాం కదా, ఇందులో ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకునేద్దాం. ఇప్పుడు ఇది ఇలాంటి రోలు ఒకటి పెట్టుకునేసి ముందుగా మనము పచ్చిమిరపకాయల్ని కొద్దిగా ఉప్పు వేసుకునేసి దీన్ని బాగా దంచుకోవాలండి, తొక్క తొక్కగా దంచుకోవాలి. మనకి ఈ రోటి పచ్చడి అనేది ఇలా రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది. నేను వంకాయ పచ్చడిని పప్పు గుత్తితో కూడా ఎనిపి చూపించినాను కదా, అది బాగుంటుంది. ఇలా రోటి పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా మొత్తం దంచుకున్న తర్వాత ఇందులో మనం తెల్లబాయలు కూడా వేసుకోవాలి. అవి కూడా ఇలానే దంచుకునేసి ఇప్పుడు మనం టమోటాలు వేసుకోవాలండి. టమోటాలు వేసినప్పుడు మనం జాగ్రత్తగా ఇట్లా మ్యాష్ చేసుకునేసి దంచుకోవాలండి, లేకపోతే మనకి ఎగురొచ్చి కంట్లో పడుతుంది. ఇలా రోట్లో దంచేప్పుడు ఇట్లా చేసుకునేస్తేనే మనకి మంచిది, లేకపోతే కళ్ళలో పడతాయి కదా. కాబట్టి ఇట్లా చూసి దంచుకోండి ఒకవేళ మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా. ఒకవేళ మీరు మిక్సీలో వేసుకోవాలంటే ఏ ఇబ్బంది లేదండి, మిక్సీలో మనము మెత్తగా వేసుకోకుండా బరగ్గా వేసుకోవచ్చు కదా. ఇట్లా మొత్తం మూడు వేసుకునేసి దీన్ని మనం ఇట్లా మ్యాష్ చేస్తా అటు ఇటు చిన్నగా అనుకునేస్తా చేసుకోవాలి. ఒకవేళ పెద్ద రోలు ఉంటే దంచుకోవచ్చండి, మన దగ్గర చిన్న రోలు కాబట్టి ఇలా చిన్న రోట్లో అయినా టేస్టీగా ఉంటుంది కాబట్టి రోటి పచ్చడి చేస్తాను. ఇది మనం కొద్దిగా దంచిన తర్వాత దీన్ని మొత్తం ఒక కప్పులో వేసుకునేసి మిగతాది ఇలా మెత్తగా కలుపుకోవాలి. మనకి ఆ రోట్లో దంచేకి కుదరదు కదా, మనకి కంట్లో ఎగురొచ్చి పడుతుంది కాబట్టి ఇలా చేత్తో కూడా బాగా కలుపుకోవచ్చండి. చేతులతో కలిపితే ఇంకా టేస్టీగా ఉంటుంది. పాతకాలం వాళ్ళు అయితే ఇలానే చేతులతో నలుపుకునేసేవాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు అలా చేయలేదు కాబట్టి మిక్సీలకి దానికి దీనికి వేసుకుంటూ ఉండము. ఇట్లా చేతులతో నలిపేదే చాలా టేస్ట్. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి దీన్ని కూడా ఇలా బాగా కలుపుకునేస్తే మనకి పచ్చడి అనేది కొత్తిమీర వాసన వస్తే చాలా బాగుంటుంది కదా. ఇట్లా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ అండి, చిన్న సైజు ఇట్లా కట్ చేసుకోవాలి. పచ్చిదే వేసుకునేస్తే మనకి పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది కూడా వేసుకొనేసి ఇట్లా మెత్తగా బాగా కలుపుకునేసి ఇందులో ఉప్పు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, దాన్ని కొద్దిగా వేసుకునేస్తా ఉన్నాం. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.